హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. సీఎం చంద్రబాబుకి ఏపీ ఉద్యోగ సంఘాలు కృతజ్ఞతలు అయితే తెలపడం జరిగింది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా వైకాపా హయాంలో ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులపై పెట్టినటువంటి కేసులపై సమీక్ష జరుపుతామని శాసనసభలో సీఎం చంద్రబాబు అయితే ప్రకటించడంపై ఉద్యోగులు హర్షాన్ని అయితే వ్యక్తం చేశారండి. ఇక సిపిఎస్ రద్దు డిమాండ్ల సాధనకి ఉద్యోగ ఉపాధ్యాయులు నిరసనలు, ఆందోళనలు చేస్తే గత ప్రభుత్వ కేసులు నమోదు చేసిందని, వాటి వల్ల మానసికంగా ఆర్థికంగా ఎంతో ఇబ్బందులకు గురి కావాల్సి అయితే వస్తుందని వారు పేర్కొనడం అయితే జరిగిందండి. ఉద్యోగ ఉపాధ్యాయుల నోర్లు మోయించడానికే కుట్రపూరితంగా నమోదు చేసిన కేసులు చాలా ఉన్నాయని, అవన్నీ కేసులు కలిపి 4000 వరకు ఉంటాయని సిపిఎస్ ఉద్యోగుల అసోసియేషన్ వెల్లడించింది. ఏపీ ఉపాధ్యాయ సంఘాలు సీఎం చంద్రబాబుకి ఈ విషయంలో కృతజ్ఞతలు అయితే తెలిపారండి. మొత్తానికి ఉద్యోగులపై పెట్టినటువంటి అక్రమ కేసులన్నీ కూడా ఈ విధంగా సమీక్ష జరిపి అవన్నీ కూడా కేసులని కొట్టివేయించే దిశగా చంద్రబాబు అడుగులు వేస్తున్న ఉద్యోగ సంఘాలు కూడా హర్షాన్ని వ్యక్తం చేశారు. ఉద్యోగులు కృతజ్ఞతలు అయితే తెలిపారండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.